హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ ఎలా చూడాలో తెలుసుకుందాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేయండి. నెక్స్ట్ సెర్చ్ బాక్స్లో bieap అని సెర్చ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ లింక్ పై క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ లింక్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు ఫస్ట్ ఇయర్ అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ లింక్ పై క్లిక్ చేయండి. ఫస్ట్ ఇయర్ వొకేషనల్ కోర్స్ అయితే ఇక్కడ క్లిక్ చేయండి. సెకండ్ ఇయర్ అయితే కింద లింక్, వొకేషనల్ అయితే వొకేషనల్, జనరల్ అయితే జనరల్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఇక్కడ సబ్మిట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ గ్రేడ్ చూపిస్తుంది. నెక్స్ట్ ఓకే పై క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే ఈ విధంగా మీ రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీకు ఏ సబ్జెక్టు ఎన్ని మార్క్స్ వచ్చాయో చూసుకోవచ్చు. మీరు ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే మీ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ మార్క్స్ రెండు కనిపిస్తాయి. మీరు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ రాసుంటే ఆ మార్క్స్ కూడా సెకండ్ ఇయర్ మార్క్స్తో వస్తాయి. ఇలా మీరు మీ ఇంటర్ మార్క్స్ మరియు గ్రేడ్ తెలుసుకోవచ్చు. ఇక్కడ కింద ప్రింట్ ఆప్షన్ క్లిక్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు మరియు సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.